తక్షణ అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొత్త అనుమానాలకి తావిస్తూ ఉన్నది ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ ఖాళీ ఉన్నాయి అది ఎటు నుంచి ఫైర్ వచ్చిందని చెప్పి చూడటం జరిగింది పక్కనే సబ్ స్టేషన్ ఉండటం వల్ల ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అంటే సదరన్ పవర్ డిస్కం అయితేనేమి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్తో కూడాను విచారించడం జరిగింది వారు చెప్పిన దాని ప్రకారం బయట నుంచి బయట నుంచి లోపలికి వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు అని అంటే పక్కనే పక్కనే సబ్స్టేషన్ ఉంది కాబట్టి ఓల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు అదేవిధంగా కొద్ది రోజులుగా ఫ్లక్చుయేషన్ లేదన్న విషయం కూడా మీరు గమనించారు అంటే రికార్డ్స్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర ఆ రికార్డ్ ప్రకారం వోల్టేజ్ ఫ్లచుయేషన్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి దాదాపు కనపట్లేదు బయట నుంచి అసలు అవకాశం లేదు సరే ఇంటర్వల్గా ఏమైనా అయ్యే అవకాశం కూడా చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు ప్రస్తుతం ఇది విచారణ చాలా జరగాల్సి ఉన్నది ప్రస్తుతం ప్రాథమికంగా తెలిసిన విషయం ప్రకారం అనేక అనుమానాలకు తవ్వస్తున్నది ఇకపోతే ఆడియో గారికి రాత్రి తెలిసినప్పటికీ మీడిగా కలెక్టర్ గారిని చెప్పకపోవటం తర్వాత రాత్రి రెండు గంటలకు ఇన్స్పెక్టర్ సీన్ కోచ్ చూసి వాళ్ళ డిఎస్పీకి కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం ఇవి కూడా అనుమానాలు తాపిస్తూ ఉన్నది నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి పదిన్నర వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ అది కూడా ఏ సెక్ష ఎందుకు పనిచేశారు ఆ సెక్షన్ ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది ఇంకా ట్వంటీ టూ ఇయర్ సెక్షన్ ప్రొబైటెడ్ లిస్ట్ నుంచి కొంత ల్యాండ్ బయట తీసేయడానికి ప్రయత్నం కనిపిస్తున్నది ఇవన్నీ కాకుండా రెండు మూడు ప్రత్యేకంగా మాకు అనుమానాలు విషయం ఏంటంటే పార్టీ ఆఫీసులో ఒక కిటికీ ఒక విండో బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి అది ఎప్పుడో నెల రోజుల్లో రెండు వరకు పడిపోయినవి కాదు ఫ్రెష్ గా ఉన్నటువంటి మ్యాచ్ కనిపిస్తున్నాయి అది కాకుండా కొంచెం దూరంలో ఆర్టీఓ ఆఫీస్ ప్రసెస్లోనే కొంచెం దూరంలో అంటే కాలిపోతే బయటికిస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్ కానీ కొంత దూరంలో అంటే సుమారుగా ఒక యాభై అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతూ ఉన్నాయి వాటిలో ఒక ఫైల్ నేను చూశాను దాంట్లో క్లియర్గా పిటిషన్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ని ట్వంటీ టూ కిలోమీటర్ వచ్చి బయటికి తీయడానికి అనుమతి వలసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగి అగిపోలు అయితేనేమి ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాల్తూ ఉంటామైతేనేమి చూశాక ఇవన్నీ చూసాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబొరేటరీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అయ్యే అవకాశం లేదని చెప్తారు ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండేటువంటి ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోతుంది నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోతుంది అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏమిటంటే ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్లు జరుగుతూ ఉన్నాయి ఇది మన దృష్టికి వచ్చింది ఈ మధ్యనే విజయవాడలో కరకట్ట మీరు కొన్ని ఫైల్స్ కాల్ పెట్టారు దాని మీద కూడా ఫైల్ దర్యాప్తు జరుగుతూ ఉంది సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ లేదా వన్ వన్ టూకి వన్ వన్ టూ నెంబర్ తప్పు డైలాగ్ ఉండేది దాన్ని చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికి వస్తుంది మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పండి అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అది ఏ వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకో వాళ్ళు కానీ మంచి వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా కొనుక్కోండి మీరు మంచి వాళ్ళు అనుకుంటున్నవాళ్ళు కానీ వాళ్ళు అనుకుంటున్నాడు ఎవరైనా కానీ తప్పు చేస్తే పోతే ఎవరిని వదిలేది లేదు ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఏకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియజేయండి ఈ సందర్భంగా మేము ఒక పది టీమ్స్ ఫామ్ చేశాము ఈ ఇక్కడ లోపల ఉన్నటువంటి సీసీటీవీలు కూడాను సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు అన్నారు కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నామో వారిని ఇంటరాగేట్ చేయడానికి తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామాజీ మొత్తం స్క్రూటినైజ్ చేయడం అదే కలెక్టర్ గారి సాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక పది టీమ్స్ పెట్టాము దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేకమంది ఇన్స్పెక్టర్లు డీఎస్పీలు పెట్టాము బయట నుంచి కూడా కొంతమంది డీఎస్పీలు ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చున్నాము జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము పరిస్థితిని బట్టి రేపే రెండులో అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి ఇక్కడ నాకు నాతో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు రవిశంకర్ అయిన గారు అవసరాన్ని బట్టి సీఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదని విషయం కూడా దాన్ని కూడా పరిశీలిస్తుంది మరి ఇప్పటివరకు ఎంతమంది పని అద్దుభాగ ఇంకా అద్భుతం తీసుకుంటాము మీరు విచారించాలి అందరూ మనవాళ్ళే స్టార్ట్ చేశాము నాకు ఆ టీమ్స్ మాట్లాడుతున్నాయి అదే కేజీఆర్ తీసుకున్నారు అన్నీ అన్నీ తెలుస్తుంది అన్ని విషయం వస్తుంది బయటకు ఎగ్జాక్ట్ అందుకే నేను మీకు చెప్పగల విషయాలన్నీ చెప్పేశాను ప్రాథమిక విచారాలంటే చెప్పగలిగిన విషయాలు మాత్రం చెప్పండి కోన విషయాలు ఏ విధంగా పుట్ట గోడము తీస్తే బయటకు వస్తుంది ఎందుకంటే ఎన్ని తీస్తే చూస్తా ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది నేను చాలా క్లియర్గా చెప్తున్నా ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి బయటకి కిటికీలో వచ్చి దగ్గరలో పడుతుంది యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి అవి కాలుతా ఉన్నాయి అది నేను వచ్చినప్పటికీ నిప్యత లేదు కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చినప్పటికీ ఫోరెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చినప్పటికీ ఇంకా కాలుతూనే ఉంది సో ఎందుకు ఇలా జరుగుతుంది అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు పడేస్తే దారి అంతా పడేయాలి కదా కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి అలాగా అలా దూరంగా తీసి బెటరు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిలో అయినా పెద్ద విషయం చూస్తాం ఆయన్ని ఎవరు చేస్తుంటారంటే మొత్తం పేర్లు కూడా చెప్పారు కదా మా ఇన్స్పెక్టర్ ఎస్పీ చెప్పలేదు డిఎస్పీ చెప్పలేదు ఆర్డీఓ గారు కలెక్టర్ చెప్పలేదు ఇవన్నీ చూస్తా ఉంటే కొంచెం అనుమానం ఉంది అలసత్వం కనిపిస్తోంది అలసత్వం కనిపిస్తోంది అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఏం చే అనేటువంటి బావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా అంటే మనం చక్కని ఇవాడే మనం కుట్ర అని చెప్పలేము లేదా యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తుంది ఎక్కువ ఆధారాలు కనిపిస్తున్నాయి ఎప్పుడు యాక్సిడెంట్ గా అనిపించట్లేదు బయటకు వస్తాయి ఎందుకంటే ఫారెన్సిక్ సైన్స్ టీమ్ వచ్చింది ఫారెన్సిక్ టీమ్ వచ్చింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు అదే మొత్తం మన రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలమీరు కావచ్చు కుప్పం కావచ్చు ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ పైదీ ఇక్కడ ఉన్నాయి మరి ఆ ఫైల్ ఇక్కడ ఉన్నాయి పాత్రం కావచ్చు పలం నీరు కావచ్చు అదే ఆ వివరాలు తీస్తామండి అన్ని వివరాలు వస్తాయండి ఎందుకంటే